ఇన్ని ఫలితాలు వస్తున్నటువంటి నేపథ్యంలో కూటమికి ఉండి నుంచి రఘురామకృష్ణరాజు గెలవడం నిజంగా గనక జగన్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తుందా రేపటి రోజున అంటే గనక ఎస్, ఖచ్చితంగా అవునని అంటున్నారు ఇటు టీడీపీ శ్రేణులు, రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్సీపీ ఎంపీగా నర్సాపురం నుంచి గెలిచిన అనంతరం ఆయన్ని ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన విధానం, తద్వారా ఆయన్ను ప్రధానంగా టార్గెట్ చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కారు కనీసం నియోజకవర్గ పరిధిలోకి వెళ్ళనివ్వకుండా చేసినటువంటి సందర్భం కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఈ క్రమంలో ఈ 5 ఏళ్లు అక్కడ వారు అంటే రఘురామకృష్ణరాజు వర్సెస్ జగన్ సర్కార్ మధ్య నడిచిన వారైతే పశ్చిమ గోదావరి జిల్లా కాదు, ఉభయ గోదావరి జిల్లా కాదు, ఎంటైర్ తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా నిశితంగా గమనించినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో వ్యూహాత్మకంగా అంటే ఆయన ఏ పార్టీ నుంచి నర్సాపురం ఎంపీగా బరిలో దిగుతారంటూ కూడా మొదటి నుంచి అనేక ఊహాగానాలు వచ్చాయి. కాకపోతే నర్సాపురం పొత్తుల్లో భాగంగా బీజేపీకి సంబంధించి కేటాయించడం జరిగింది. అక్కడ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఆల్రెడీ ఇప్పుడు ఆధిక్యంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో బీజేపీకి ఆల్రెడీ నర్సాపురం టికెట్ పొత్తులో భాగంగా ఇచ్చేసినటువంటి సందర్భంగా ఆల్రెడీ ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు, ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేటువంటి ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకరంగా మారినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన చంద్రబాబు పాలకొల్లు క్యాంపెయినింగ్ లో ఉన్నటువంటి సందర్భంలో ఆయన పార్టీ కండువా, టీడీపీ కండువా మార్చుకుని ఆ రోజు అంటే ఆల్రెడీ రామరాజు అనే ఆయనకి అక్కడ టికెట్ కేటాయించడం జరిగింది చంద్రబాబు. మళ్ళీ ఆయన్ని రామరాజుని ఒప్పించి మెప్పించి ఏదో రంగం బుజ్జగించి మళ్ళీ అక్కడ రఘురామకృష్ణరాజుకి సీటు మార్పించారు. సో ఈ క్రమంలో రామరాజుని తప్పించి అక్కడ రఘురామకృష్ణరాజుకి ఇచ్చినటువంటి సందర్భంలో ఇప్పుడు ఆయన గెలుపు దాదాపుగా ఖాయం కూడా కాదు, ఆల్రెడీ అయిపోయింది, డిక్లేర్ అయిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి రఘురామకృష్ణరాజు విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి వైకాపా అభ్యర్థి పివిఎల్ నరసింహరాజుపై 56,777 ఓట్ల తేడాతో గెలుపొందారు. ఏలూరులో బడేటి రాధాకృష్ణ, ఆచంట స్థానంలో పితాని సత్యనారాయణ, గోపాలపురంలో మద్దిపాటి వెంకటరాజు, చింతలపూడిలో సోంగా రోషన్, బాపట్ల నియోజకవర్గంలో వేగేశ్న నరేంద్ర కుమార్ కూటమి అభ్యర్థులుగా విజయం సాధించారు. సో ఈ అభ్యర్థులందరినీ కాస్త పక్కన పెడితే ఉండి నియోజకవర్గం నుంచి రఘురామకృష్ణరాజు గెలవడం అయితే ఖచ్చితంగా అంటే ఇంత డ్రాస్టిక్ గా పడిపోయినటువంటి ఫలితాల్లో అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఫలితాల్లో ఖచ్చితంగా మనం ఒక పదుల సంఖ్యలో అయితే చూడగలుగుతున్నాం అనేది మనకి ప్రస్తుత ఫలితాలను బట్టి అర్థమవుతోంది. కనీసం అంటే 18 స్థానాలు రావాలి ప్రత్యక్ష ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కాలంటే కనుక 175 స్థానాలకు సంబంధించి దాని రేషియోకి సంబంధించి 18 స్థానాలు అయితే ఖచ్చితంగా రావాలి. సో ఈ క్రమంలో వస్తున్నాయా లేదనేది పక్కన పెడితే కనుక ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుని అంటే ఈ ఎలక్షన్స్ బిఫోర్, పోలింగ్ బిఫోర్ ఖచ్చితంగా కూటమి గనక గెలిస్తే గనక స్పీకర్ స్థానంలో ఇటు రఘురామకృష్ణరాజుని ఖచ్చితంగా పెట్టే అవకాశాలు లేకపోలేదు. దీనికి అన్ని వర్గ అంటే అన్ని పార్టీలు అంటే కూటమిలకు సంబంధించి బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, ముగ్గురు కూడా ఐక్యంగా ఇక్కడ రఘురామకృష్ణరాజుని ఖచ్చితంగా స్పీకర్గా పెడతారు. ఎందుకు పెడతారంటే గనక జగన్ పై కాస్త అసెంబ్లీలో కక్ష తీర్చుకోవాలన్నా, లేకపోతే మైక్ కట్ చేయడానికి, లేకపోతే కొంచెం గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలన్నా కూడా ఇప్పుడు జగన్ వర్సెస్ రఘురామకృష్ణరాజు కింద అవ్వాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఉన్నట్లుగా ఇటు టీడీపీ వర్గాలు కూడా భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది, వచ్చేస్తుంది. 9వ తారీఖున అమరావతి వేదికగా చంద్రబాబు ప్రమాణ స్వీకార నేపథ్యంలో ఈయనకి ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుకి, ఉండి నియోజకవర్గం నుంచి గెలుపొందినటువంటి రఘురామకృష్ణరాజుకి స్పీకర్గా, అసెంబ్లీ స్పీకర్గా ఇచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఎందుకంటే జగన్ని అసెంబ్లీలో అవమానపరచాలన్నా, జగన్ని కొంచెం కించపరచాలన్నా, మరీ ముఖ్యంగా ఇక్కడ రఘురామకృష్ణరాజుకి ఇక్కడ ఇవ్వడంతోనే అది సాధ్యపడుతుందని భావిస్తున్నారు చాలా మంది. సో ఈ క్రమంలో చంద్రబాబు అండ్ టీం, మరోవైపు జనసేన వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఏ నిర్ణయం తీసుకుంటారేమో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఖచ్చితంగా అసెంబ్లీ బరి నుంచి ఉండే అసెంబ్లీ నుంచి బరిలోకి దిగినటువంటి గెలుపొందినటువంటి రఘురామకృష్ణరాజుకి అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఖచ్చితంగా ఆయన్ని స్పీకర్గా ఎంపిక చేస్తారు. ఎంపిక చేసి ఖచ్చితంగా జగన్కి ఒక గుణపాఠం చెబుతారు అన్నట్లుగా కూడా అనేక విశ్లేషణలు కొనసాగుతున్నాయి. సో చూద్దాం మరి ఉండి నియోజకవర్గం గతంలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినటువంటి రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్సీపీ ఎంపీగా నరసాపురం నుంచి గెలిచారు. సో ఇప్పుడు అనేక పరిణామాల అనంతరం ఉండి టీడీపీ అభ్యర్థిగా ఇప్పుడు ఆయన మరోసారి అసెంబ్లీ బరిలోకి దిగబోతున్నారు. సో అసెంబ్లీకి బరిలో దిగి అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు. సో చూద్దాం నిజంగా గనక ఒకవేళ ఈయనకి స్పీకర్గా ఇస్తే గనక జగన్ అసెంబ్లీలో భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, నిజంగా గనక అధ్యక్ష అని అనవాల్సి వస్తుంది జగన్ అయితే. సో ఈ క్రమంలో రఘురామకృష్ణరాజుని ఎవరైతే వేధించారో వాళ్ళే అధ్యక్ష అని అనడంలో వాళ్ళు ఏమన్నా కొంచెం దానితోటి ఆనందపడతారా, లేకపోతే టీడీపీ శ్రేణులు కావచ్చు, మిగతా వాళ్ళకి కావచ్చు కాస్త ఆనందాన్ని ఇస్తారంటే గనక ఖచ్చితంగా అవును అనే సందర్భం అయితే సర్వత్రా వినిపిస్తోంది. సో చూద్దాం, ఆల్రెడీ ఉండి అసెంబ్లీ అభ్యర్థిగా ఆయన గెలుపొందారు. మరోవైపు జగన్కి మరోవైపు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేనటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో.
కళ్యాణ్ బాబు గారు, గవర్నర్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలు, అలాగే ఆడ రాష్ట్రం పక్క రాష్ట్రం అన్న శ్రీమతి షర్మిల గారు, వీళ్ళందరూ ఏం చేశారు?
షర్మిల.
వడ్డే గారు 83 ఏళ్ళు మేము వెళ్ళి సంఘీభావాలు తెలియజేస్తే లేదా ట్రాక్టర్ ర్యాలీతో పాల్గొంటూ ఉంటే వీళ్ళు ఏం చేశారు? కనీసం మాట్లాడేదే. రైతుల సమస్య మీద ముసలి కన్నీరు కారుస్తున్నారు కానీ నిజమైన చిత్తశుద్ధి ఉందా? అనేక సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో. కొవ్వాడ అణుకర్మాగారాన్ని ఇవాళ తీసుకొచ్చి ఆ వ్యర్థాలను మన నెత్తి మీద వేసే సందర్భంలో దాని గురించి మాట్లాడాలి. ఇవాళ పెట్రోలియం ప్రొడక్ట్స్లో ఏదైతే ఉందో గ్యాస్ దాంట్లో కానీ 50% వాటా ఆంధ్రప్రదేశ్ ఇక్కడ గ్యాస్ ఇక్కడ ప్రతి ఇంటి.